మెరుపులు చీలుస్తున్న పర్వతం. ఆకాశం కంపిస్తోంది. ఒక మూసివేసిన రహస్య ద్వారం తానే తెరుచుకోవడం మొదలైంది. శివుడు ద్వారం ఎదుట నిలబడ్డాడు. అదే సమయంలో గణేశుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. వెనుక నేల చీలిపోతోంది. ద్వారం నుంచి నల్లగాలి దూసుకొచ్చింది. శివుడు చేతినెత్తాడు. కాని గాలి గణేశుడి వైపు దూసుకెళ్ళింది. గణేశుడు క్షణాల్లో తప్పించుకున్నాడు. ద్వారం ఎరుపుగా వెలుగుతోంది. లోపల పర్వతం ఊపిరి ఆపింది. చివరి పరీక్ష. ద్వారంపై చేతిపెట్టాడు. బంగారు వెలుగు పేలింది. నీడ కూలిపోయింది. ద్వారం ముడుచుకుని కాంతిలో కలిసిపోయింది. పర్వతం మళ్లీ ప్రశాంతమైంది. ఆకాశం నిర్మలమైంది. సృష్టి ఊపిరి పీల్చుకుంది. శివుడు చిరునవ్వు నవ్వాడు. గణేశుడు ఆనందంగా నవ్వాడు. రెండూ ముందుకు నడిచాయి.